మీకోసం పల్లీలు ప్లస్ పచ్చిమిర్చి ఒక రెండు మూడు వేసి అయితే కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసేస్తున్నాను. అండ్ చింతపండు రసం కొంచెం వేయాలి. ఇంకా నేనైతే అది నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి ఫ్రై చేసేస్తున్నాను. కొంచెం ఏమంటారు శనగపప్పు ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవచ్చు, కానీ నేనైతే ఏం వేయట్లేదు. అంటే పుట్నాల పప్పు అంటారు కదా అది. ఇది ఫ్రై అయ్యే లోపు అయితే ఇంకా నేను మిక్సీ పట్టుకుంటాను. ఇదిగోండి నైట్ నానబెట్టిన పెసర్లు ఒక స్పూను రైస్ వేసాను. ఇంకా రేషన్ రైస్ లేక చాలా ఇబ్బంది అవుతుందండి దోశలకైతే. ఇంకా ఇప్పుడైతే పెసర్లు కొన్ని, అలాగే ఒక స్పూను రైస్ కూడా నానబెట్టాను నైట్. ఇంకా అవైతే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకునేటప్పుడే మనం కొంచెం జీలకర్ర, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, తర్వాత చిన్న అల్లం ముక్క అయితే వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కువ మంది పెసరట్లో ఉప్మా పెసరట్టు వేసుకుంటూ ఉంటారు, కానీ నేను ఉప్మా పెసరట్టు అయితే ఎప్పుడు వేయలేదండి. ట్రై చేయాలి అది కూడా. ఎప్పుడు పెసరట్టు ఆనియన్ పెసరట్టే వేసుకోను, కానీ ఉప్మా పెసరట్టు ఎప్పుడు వేయలేదు. ట్రై చేయాలి ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు. మరీ అయితే బిజీ బిజీగా ఉంటుంది మార్నింగ్ టైంలోనే.
ఇంకా చిన్న అల్లం ముక్క, ఒక రెండు పచ్చిమిర్చి, తర్వాత ఇదిగోండి జీలకర్ర అయితే వేసేసి ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటున్నాను. టూ టైమ్స్ అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా పాలైతే వేడైనా పక్కకు పెట్టేసాను. టీ అయితే పెట్టుకోవాలి ఇప్పుడు. ఇదిగోండి నేను పాలు ఒక సైడు, టీ ఒక సైడ్ పెట్టేసుకున్నాను కదా, పాలు మరిగినాయి. ఇంకా తర్వాత పాలు కొన్ని తీసేసి ఇప్పుడైతే టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా మా వారు టీ అడుగుతున్నారు. ఈ స్టవ్ ఖాళీ అయిందంటేనే నేను ఇలా ఒక్కొక్కటి పెట్టేస్తూ ఉంటాను అనమాట. మార్నింగ్ కరెక్ట్గా సెవెన్ నుండి ఎయిట్ థర్టీ వరకు స్టవ్ అనేది అస్సలు ఖాళీ ఉండదు అనమాట. నాన్ స్టాప్గా వన్ అండ్ హాఫ్ అవర్ వెలుగుతూనే ఉంటుందండి. అంతకుముందు మాకు గ్యాస్ అనేది త్రీ మంత్స్ వచ్చేదండి, ఎప్పుడు ఒక one year two years back. ఎప్పుడైతే మేము త్రీ స్టవ్ బర్నర్స్ బర్నర్స్ ఉన్నది తీసుకున్నామో అప్పటి నుండి కూడా మా గ్యాస్ అనేది one month one and half month అలా వస్తుందన్నమాట. ఎక్కువ అయితే వన్ అండ్ హాఫ్ మంత్ వస్తుందండి, టూ మంత్స్ కూడా రావట్లేదు. అంతకుముందు అయితే మాకు త్రీ మంత్స్ వచ్చేది ఈ స్టవ్ ఫస్ట్లో యూజ్ చేసినప్పుడు. ఎప్పుడైతే త్రీ బర్నర్స్ది వాడామో అప్పటి నుండి మా పని తొందరగా అవుతుంది, ప్లస్ గ్యాస్ అయితే ఎక్కువ అయిపోతుంది. నిజంగా నేను అనుకున్నాను ఎందుకింత అవుతుంది అని, కానీ మనం ఎక్కువగా గ్యాస్ అనేది వేస్ట్ చేస్తున్నామేమో అనిపించింది. అంటే ఎందుకు అని అంటే త్రీ స్టవ్స్ ఉన్నప్పుడు త్రీ అయినా ఫోర్ అయినా మనం ఎక్కువగా వంటలు చేస్తూ ఉంటాం అనమాట. గ్యాప్ లేకుండా చేయడము, నాలుగు స్టవ్స్ ఒకటేసారి ఆన్ చేయడము, బంద్ చేయడం, ఇలానో ఏమో ఇంకా గ్యాస్ అయితే ఎక్కువ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే one and half month two months ఎప్పుడైనా వస్తే వస్తుంది అంతే. ఇంకా మొత్తానికైతే ఇక ఇదిగోండి మిక్సీ పట్టేసుకున్నాను కదా, అది పక్కన పెట్టేసుకున్నాను పెసరట్టు కోసం. ఇప్పుడైతే చట్నీ అయితే తాలింపు పెడుతున్నాను. చట్నీలో అయితే ఇంకా నేను ఇదిగోండి వట్టిగా తాలింపు గింజలు ప్లస్ కరివేపాకు మాత్రమే వేస్తున్నాను. ఎండుమిర్చి అయితే అయిపోయినాయి, మళ్ళీ మొన్న తెచ్చాను కానీ అయిపోయినాయి. ఇంకా అందుకని ఇలా నార్మల్గా అయితే తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే చట్నీ అయితే ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాను. అంటే నేను పెసరట్టు కోసం పెసర్లు మిక్సీ పట్టుకునేటప్పుడే తర్వాత ఇంకా పల్లీలు అవి నా అవి ఆల్రెడీ ఆరిపోయినాయి అనమాట. అంటే నేను పక్క పెట్టేసాను కదా చల్లారి వరకు, అది తీసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు తాలింపు వేసేసి చట్నీ అయితే దీంట్లో పోసేస్తున్నాను. కొంచెం ఈరోజు పలచగానే చేసేస్తానండి, మరి చిక్కగా తిన్నా కూడా బాగుండట్లేదు. ఇంకా చలికాలం కదా, వెంటనే చిక్కగా అయిపోతుంది అనమాట చలికో ఏమో, అందుకని కొంచెం పలచగా చేశాను అనుకోండి. ఇంకా మనం తినే టైం సరికి కొంచెం గ్రేవీ కొంచెం అంటే ఏమంటారు చిక్కగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు చట్నీ అయిపోయింది, రైస్ అయిపోయింది. ఇంకా పెసరట్టు మిక్సీ పట్టేసాను కదా, పెసరట్టు వేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇప్పుడు నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, పిల్లలకి టైం అవుతుంది కదా. దానికోసం అయితే ఇదిగోండి ఈరోజు బీరకాయ పప్పు అయితే వేస్తున్నాను. ఇంకా దానికోసం అయితే కుక్కర్ పెట్టేసి ఆయిల్ పోసి పచ్చిమిర్చి, ఆనియన్స్, తర్వాత కరివేపాకు, తాలింపు గింజలు అయితే ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి నానబెట్టిన పెసరపప్పు అయితే వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేశాను. కొంచెం ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు ప్లస్ బీరకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను.
తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మరిగించి అంటే మగ్గించిన తర్వాత నేను ఉప్పు, కారం, కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసి మళ్ళీ కలుపుతున్నాను అనమాట. ఇంకా మధ్యలో మధ్యలో వీడియో అయితే షూట్ చేయలేదు కదా, ఇంకా అందుకని. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ దీంట్లో కొంచెం వాటర్ అయితే వేసేసి ఇంకా కుక్కర్కి మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచేసి దించేసేయాలి. ఇంకా ఇది అయిపోయే లోపు అయితే వేరే స్టవ్ పైన అయితే నేను టీ పెట్టేసాను కదా, అదైతే ఇప్పుడు అయిపోయింది. ఇంకా మా వారికి అయితే టీ ఇచ్చేస్తున్నాను. టీ ఇచ్చే వరకు కూడా టీ అయిందా టీ అయిందని చెప్పేసి అడుగుతూనే ఉంటారు మా వారు. ఇంకా అందుకని ఫస్ట్ ఆయన టీ ఇచ్చాను అనుకోండి, ఇంకా నా పని నేను చేసేసుకోవచ్చు అనమాట. లేదంటే నా చుట్టే తిరుగుతూ ఉంటారు అనమాట, టీ అయిపోయిందా టీ అయిపోయిందా అని. ఇంకా ఈరోజు ఒక్కరికే మా వారికే ఇస్తున్నాను, నేనైతే ఇప్పుడు తాగట్లేదు, కొంచెం టైం పడుతుంది అనమాట. ఇప్పుడు పిల్లలకి బాక్సులు అయితే పెట్టేసేయాలి. అయితే పిల్లలకి బాక్సులు పెట్టేసే ముందు ఇంకా పప్పు కూడా అయిపోయింది, పక్కన పెట్టేశాను. మా వారిని బాక్సులు పెట్టమన్నాను పిల్లలకి. ఆ లోపు నేనైతే పెసరట్టు అయితే వేస్తున్నాను. ఆల్రెడీ చట్నీ అయిపోయింది కదా, ఇప్పుడు పెసరట్టు కోసం అయితే నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ఉల్లిపాయల్లో కొంచెం కారం, ఉప్పు, తర్వాత కొంచెం గరం మసాలా, తర్వాత ధనియాల పౌడర్ వేసాను. కొంచెం కొత్తిమీర ఉంటే వేసేసుకోండి. ఇంకా అది ఇలా పెసరట్టు వేసేసి దానిపైన ఆనియన్స్ అనేది వేసేసుకొని కొంచెం ఆయిల్ జీలకరించేసి ఇంకా పెసరట్టు వేసుకోవడమే. అయితే ఉప్మా పెసరట్టు వేస్తూ ఉంటారు, కానీ నేను ఉప్మా పెసరట్టు అయితే ఎప్పుడు చేయలేదని చెప్పాను కదా, చేయాలి ఎప్పుడైనా వీలున్నప్పుడు. ఇంకా ఆనియన్స్ కూడా అయిపోయినాయండి. లాస్ట్ వీక్ నేను మార్కెట్ వెళ్ళడం వల్ల అయితే ఆనియన్స్ అయితే తేలేదు, ఇంకా దానివల్ల అయితే గ్యాప్ వచ్చేసింది అనమాట. అంటే ఆనియన్స్ అయితే అయిపోయినాయి, ఒకటే ఉంటే ఒక్కటే కట్ చేసి పిల్లలకైతే వేసిస్తున్నాను. ఇంకా నేను మా వారు ఏదైనా ఒకటి అడ్జస్ట్ చేసుకోవాలి. నార్మల్గా ప్లెయిన్ పెసరట్టు వేసుకొని తినేసేయాలి. అయితే పెసరట్టులో అయితే ఖచ్చితంగా అల్లం ముక్క అయితే వేయాలండి, ఎందుకంటే ఏమంటారు మార్నింగ్ పెసరట్టు కొంచెం పైత్యం లాగా ఉంటుందంట. అందుకని పెసరట్లు ఖచ్చితంగా అల్లం ముక్క అయితే వేసుకుంటే మనకి రిలీఫ్గా ఉంటుంది. ఏమో నాకు తెలిసింది చెప్పాను. అయిన తర్వాత పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే మా వారు పెడుతున్నారు, ఇంకా మా వారికి కూడా పెట్టేసుకుంటున్నారు. నేనైతే అన్నం కూర అయిపోయింది కదా, లాస్ట్లో అయితే పెసరట్టు వేస్తున్నాను. దోశలైనా ఇలా పెసరట్టు అయినా కూడా అన్ని అయిపోయిన తర్వాత లాస్ట్కు పిల్లలు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా వేడివేడిగా పెసరట్టు వేసిస్తూ ఉంటే వాళ్ళు తినేస్తూ ఉంటారు అనమాట వెంట వెంట. ఇంకా అలా చేసిస్తాను అనమాట. ఇడ్లీ అయితే కొంచెం ముందుగా చేసేస్తాము. ఫస్ట్ పెసరట్టు కదా, ఇగో ఇలా అయిపోయిందండి హడావిడిగా చేస్తే. ఇంకా నెక్స్ట్ తర్వాత చేసిన పెసరట్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఆనియన్స్ అయితే ఎక్కువ వేసేదాన్ని, ఈ రోజు మాత్రం చాలా తక్కువ కనిపిస్తున్నాయి మీరు అబ్జర్వ్ చేస్తే. చెప్పాను కదా ఆనియన్స్ అయితే అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే మా వారి పిల్లలు అయితే వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకొని బయట కూడా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ నాకు చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది అనమాట ముగ్గు వేసిన తర్వాత మీకు చూపించడము. అండ్ ముగ్గు అయితే ఇలా తింపుడు ముగ్గు వేసాను, బాగా ఇష్టం నాకు ఇలాంటి ముగ్గుస్ అయితే. ఇలా ముగ్గులు వేయడము ప్లస్ ఈ తింపుడు ముగ్గులు అంటే కూడా చాలా ఇష్టం అనమాట నాకు, ఆ మెలికలు మెలికలుగా వేయడము.
ఇప్పుడైతే అంట్లు అయితే తోమాలండి, కిచెన్లో ఉన్నాయి. ఇంకా అవైతే తోమే ముందు ఇదిగోండి ఇంకా నేను కాల్ చేసినవి ఉన్నాయి కదా, ఈ చట్నీ గిన్నె ఒకటి, పెసరట్టుది, పెనము ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా అదేదో నేను టిఫిన్ చేసేసిన తర్వాత క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను. అందులో నాకు కొంచెం ఆకలిగానే అనిపిస్తుంది ఎందుకో మార్నింగే. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా సింక్లో ఉన్న గిన్నెలు అయితే కడిగేస్తున్నానండి. ఎప్పుడైనా టీవీ ఆన్ చేసేసి సాంగ్స్ వింటూ ఇంట్లో పని అయితే చేసుకుంటాను. కానీ ఈరోజు అయితే టీవీ ఆఫ్ చేసి పెట్టేశాను, ఎందుకో తెలియదు, కొంచెం హెడేక్గా అనిపించింది మార్నింగే. ఇంకా సౌండ్ వినలేక నేను బంద్ చేశాను అనమాట. టీవీ అయితే ఆఫ్ చేశాను. ఇంకా టీవీ ఏం పెట్టలేదు, కానీ ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోవచ్చినాయి. ఇదిగోండి ఎంత క్లీన్ చేసినా కూడా బుక్స్ అయితే చూసారు కదా, సెల్ఫ్లో బుక్స్ పిల్లలు మా చిన్నోడు ఎక్కువ ఆ బుక్స్ తీస్తూ ఉంటాడు, డ్రాయింగ్స్ వేస్తూ ఉంటాడు, మళ్ళీ ఎలా పడితే అలా పెట్టేస్తూ ఉంటాడు అనమాట. ఎంత చదివినా కూడా ఇలానే చేస్తారు. ఇంకా మళ్ళీ సండేనే వాటికి సదిరేది, అప్పటి వరకు నాకు అసలు ఖాళీ ఉండదు. ఇంకా ఇప్పుడు ఇంట్లో పనులు చేసుకొని నేను మళ్ళీ షాప్కి వెళ్ళాలా. షాప్కి వెళ్ళిన తర్వాత కటింగ్ ఏం లేకపోతే కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. అసలు టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఇంకా నేను మంచి మంచిగా మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ ఇక్కడ చేద్దామని ప్లాన్ చేసుకున్నాను, కానీ అసలు కుదరట్లేదు అనమాట. తర్వాత చూడాలి. ఇంకా ఇప్పుడైతే వర్క్ కొంచెం తక్కువ అవుతుంది అనుకున్నాను, కానీ మళ్ళీ నాకు కొత్తగా ఇంకా కస్టమర్స్ పెరుగుతూ ఉన్నారు. కొత్త కస్టమర్స్ ప్లస్ వాళ్ళు తెస్తూ ఉంటే ఇంకా టైం అనేది అస్సలు అడ్జస్ట్ అవ్వట్లేదు నాకు. ఎప్పటికప్పుడు వర్క్ అయితే ఉంటుంది కదండి టైలరింగ్ షాప్ అన్న తర్వాత అయితే ఎప్పుడు ఖాళీ అనేది ఉండదు. ఇంకా అర్జెంట్ ఉన్నప్పుడు అయితే ఇంకా ఫుల్ బిజీ, ప్లస్ ఫెస్టివల్స్ అప్పుడు కూడా బిజీ బిజీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ క్రిస్మస్ ఉంటుంది అనమాట. క్రిస్మస్కి కూడా మనకి ఉంటాయి ఫుల్గా. అప్పుడు క్రిస్మస్ టైంలో అయితే మనం పాత రూమ్లో ఉన్న దగ్గర అయితే చాలా మంది వచ్చేవారు. మరి ఇప్పుడైతే మరి వాళ్ళైతే వస్తారా లేదనేది గ్యారంటీ లేదు, కానీ కొత్త కస్టమర్స్ అయితే వస్తారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ క్రిస్మస్కి మేము ఇక్కడే ఉన్నాం కదా కొత్త షాపు, అప్పుడు అప్పుడైతే కొంతమంది ఇచ్చారనమాట. అండ్ ఇప్పుడు కూడా ఆల్రెడీ కొత్త పాత కస్టమర్స్ వస్తారేమో. ఫోన్ నెంబర్స్ అయితే నా దగ్గర అయితే డిలీట్ అయిపోయినాయి. ఇంకా వాళ్ళ దగ్గర ఉంటే కాల్ చేసి వస్తారు, లేదంటే ఇంకా ఇక్కడ ఉన్న కస్టమర్సే అనమాట. ఇప్పుడైతే అట్లా అయితే తోమేసుకోవాలి. టైం అయితే ఇంకా నైన్ అవర్స్ ఉంది. ఇంకా నేను వీడియోస్కి ఎడిటింగ్ అవి చేసేసుకోవాలి. ఇంకా అదొక టైం ఉంది ఇంకా దానికి. ఇంకా ఫస్ట్ అయితే ఇంట్లో పని చేసుకుంటాను. ఎడిటింగ్లో కూర్చున్నానంటే మళ్ళీ చాలా టైం పట్టిద్దండి. ఇంకా అప్పటికే నాకు షాప్ టైం అయిపోతుంది. ఇంకా అప్పుడు ఇంట్లో పని చేయాలంటే మళ్ళీ అసలు నాకు చేయాలనిపించేది. ఒకసారి కూర్చున్నాను లేదా పడుకున్నాను అంటే మళ్ళీ లేచి చేయాలంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. అందుకని ఫస్ట్ ఇంట్లో పనులు అయితే చేసేసుకొని తర్వాత ఎడిటింగ్ మీద కూర్చుంటే ఎడిటింగ్ కంప్లీట్ చేసుకుంటాను. ఒక వన్ అవర్లో చేసేసుకొని ఇంకా లాస్ట్లో ఫ్రెష్ అయిపోయి ఇంకా వెళ్ళిపోవడమే అనమాట షాప్కి. అలా నా టైం అయితే ఫిక్స్ చేసుకుంటాను అనమాట. ఇంకా నిన్న నిన్న పని అయితే చాలా ఉండే అండి. అయితే ఎడిటింగ్ చే ఎడిటింగ్ చేద్దాము అంటే నాకు అసలు అంటే వీడియోస్ షూట్ చేద్దామన్నా ఎడిటింగ్ చేద్దామన్నా కూడా నాకు చాలా రిస్క్ అయిందండి. ఎందుకంటే ఫోన్లో storage అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా కొత్త వీడియోస్ కూడా నేను ఏం చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఫుల్ వీడియోస్ ఉన్నాయి, కటింగ్ వీడియోస్ అవి ఇవి ఉన్నాయన్నమాట. అవన్నీ ఎప్పుడు ఎడిటింగ్ చేసుకుని నా ఫోన్ కాల్ చేసుకోవాలి ఏం అర్థం కావట్లేదు. ఫోన్ storage ఏమో ఫుల్ అయిపోతుంది. చాలా వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట ఎడిటింగ్ చేసేటివి. ఎడిటింగ్ చేయడానికేమో నాకు టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఇంకా అందుకే వ్లాగ్స్ వీడియోస్ అయితే ఎక్కువ షూట్ చేయలేదు ఈరోజు అయితే, చాలా తక్కువ. అందుకే సిక్స్టీన్ మినిట్స్ ఏమో నేను వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఎక్కువ షూట్ చేయడానికి టైం అంటే స్పేస్ లేదనమాట ఫోన్లో, దానివల్ల నేను ఎక్కువ షూట్ చేయలేదు. ఇంకా ఫోన్ ఖాళీ అయిన తర్వాత కానీ మళ్ళీ మనకి వీడియోస్ అనేది వస్తాయి. ఎందుకంటే ఆ ఫోన్లో ఎక్కువ వ్లాగ్స్ కంటే కూడా టైలరింగ్ సంబంధించిన వీడియోస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. కటింగ్ వీడియోస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. నేను బ్లౌజ్ కటింగ్ చాలా వీడియోస్ షూట్ చేసినవి ఉన్నాయి. ఇంకా అంతకుముందు కూడా నేను చాలా షూట్ చేసిన వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసే టైం లేక చాలా డిలీట్ చేసేసాను అనమాట. మీరందరూ అనుకోవచ్చు టైలరింగ్ వీడియోస్ ఇలా షూట్ చేసి పెట్టేసేయచ్చు కదా అని చెప్పేసి, పెట్టడానికి అట్లా ఉండదు కదా. మీకు ప్రాపర్గా చెప్పాలి చూపించాలి అంటే కూడా ఒక పద్ధతి ప్రకారం ఉండాలి. ఎలా పడితే అలా కటింగ్ చేసి చూపిస్తే మీకు అర్థం కాదు. అందుకనే అవన్నీ ఎడిటింగ్ చేసే టైం లేక నేను అన్నీ డిలీట్ చేసేసాను. మళ్ళీ అలానే జమ అయిపోయినాయి అనమాట. మళ్ళీ ఎప్పటి నుండో తీసిన వీడియోస్, రీసెంట్గా తీసిన వీడియోస్, కటింగ్ వీడియోస్ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ ఎప్పుడు చేయాలో ఏం అర్థం కావట్లేదు, చూడాలి.
ఇదిగోండి అంతా క్లీన్ చేసేసుకున్నాను నేనైతే. ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఇదిగోండి లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేసి పెట్టేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను షాప్ బయలుదేరుతున్నాను. ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? ఇదిగోండి బయట కూడా నీట్గా ముగ్గు వేసుకున్నాను కదా, చూసారు కదా ఇంతకుముందు. ఓకే అండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
చెప్పాను కదా మధ్యాహ్నం అంతా నేను వీడియో ఏమి షూట్ చేయలేదు. ఇప్పటికి టైం వచ్చేసి అయితే సిక్స్ థర్టీ అట్లా అవుతుందండి. నైట్ సిక్స్ థర్టీనో సెవెన్ అవుతుంది. నేను ఎగ్జాక్ట్గా టైం అయితే చూడలేదు. మా వారైతే వచ్చేసారు. వచ్చేసి ఇదిగోండి మంచిగా ఫోన్లో మొబైల్ మూవీ అయితే చూస్తున్నారు. ఒక ఫ్రాక్కి పీకో చేశారు, ఇంకొక ఈ చీరకి ఫాల్ పీకో చేశారు. ఇంకా మూవీ పెట్టుకొని చూస్తున్నారు. నేనైతే ఈరోజు ఒక నాలుగు బ్లౌజులు మాత్రం స్టిచ్ చేశాను. ఒకటి మగ్గం సారీ ఒకటి మగ్గం వర్క్ బ్లౌజు, రెండు నార్మల్ బ్లౌజులు, ఒకటేమో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనమాట. నాలుగు బ్లౌజులు కుట్టాను. ఆ నాలుగిట్లో మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా హెమ్మింగ్కి ఇద్దామని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఆ వీడియో కూడా నేను షూట్ చేశాను కానీ అది డిలీట్ అయిపోయింది. అంటే వీడియో షూట్ అవ్వలేదు, ఎందుకంటే ఫోన్లో storage ఫుల్గా ఉంది కదా. అందుకని మగ్గం వర్క్ బ్లౌజ్ ఒకటి ప్లస్ ఆ రెండు నార్మల్ బ్లౌజులు, అంటే కట్ లైనింగ్ బ్లౌజులే, నార్మల్ రౌండ్ నెక్, ఒకటి ప్రిన్సెస్ కట్. ఈ ఫ్రాక్ అయితే ఇప్పుడే మా వారు పీకో చేశారనమాట. ఇవి రెండు పక్కన పెడితే ఇప్పుడు కుట్టాను బ్లౌజ్ ఒకటి, అదే చెప్పాను కదా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్. మొన్న రీసెంట్గా నేను ఒక శారీ కట్టుకున్నాను కదా మా మ్యారేజ్ డేకి కట్ వర్క్ది, అది సేమ్ మన దగ్గర తీసుకున్నారు వేరే వాళ్ళు. ఆ బ్లౌజ్ కూడా చాలా రోజులైందండి కుడదాం కుడదాం అనుకుని కూడా ఈ రోజు కుదిరింది అనమాట. ఆ కస్టమర్ నిన్న వచ్చి అడిగారు అనమాట, అయిందా అక్క అని చెప్పేసి. అప్పుడు గుర్తుకొచ్చింది, అయ్యో ఆ బ్లౌజ్ కుట్టాలి కదా అని చెప్పేసి. మొత్తానికైతే ఇప్పుడు ఆ బ్లౌజ్ కూడా కంప్లీట్ చేశాను, అది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంకా వీడియో ఎక్కువ షూట్ చేయలేదండి, ఇంకా ఫోన్ కొంచెం ఖాళీ చేసిన తర్వాత మళ్ళీ వీడియోస్ అయితే వస్తాయి. ఇదిగోండి ఈ బ్లౌజ్ అనమాట. సేమ్ నేను ఎట్లా కుట్టుకున్నానో అలానే ఫ్రిల్స్ పెట్టేసి చిన్న హ్యాండ్స్ పెట్టేసి పైన పఫ్ పెట్టేసి కుట్టమన్నారు, అలా కుట్టేసాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో వస్తాను.